హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ కాకరకాయ నిల్వ పచ్చడి. ఒక్కో పచ్చడి ఒక్కొక్క ప్రత్యేకతతో పడుతూ ఉంటాం కదా. కాకరకాయ పచ్చడిని ఎలా పట్టుకోవాలో మీకు వివరంగా చెప్తాను. కాకరకాయ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఇందులో రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఇంత పచ్చడి పట్టుకోవాలి అంటే ముందుగా మనం కాకరకాయలను తీసుకోవాలి. నేను తీసుకున్న కాకరకాయలు చూడండి ఇలా ఉన్నాయి. చిన్న కాకరకాయలు కాదు, పెద్ద కాకరకాయలే. ఈ కాకరకాయలు వెయిట్లో రెండు కిలోల వరకు అయితే ఉంది. వీటిని కాయలుగా ఉన్నప్పుడే ఒకటికి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి తడి లేకుండా ఒక అరగంట సేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టి ఇలా ముక్కల కింద కట్ చేసి మీకు చూపిస్తున్నా. కాకరకాయ పచ్చడి పట్టేటప్పుడు కాయల్ని క్లీన్ చేయాలి కానీ ఇలా ముక్కల్ని క్లీన్ చేసుకోకూడదు. పచ్చడి మనం పడుతున్నాం కాబట్టి తడి అనేది ఎక్కడ కూడా ఉండకూడదు. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో హాఫ్ లీటర్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఇలా కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మీకు తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి ఆయిల్ని బట్టి కాకరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేశారు అనుకోండి చక్కగా వేగవు. ఇలా సరిపోనన్ని యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ కాకరకాయ ముక్కలు మనకి వేగడానికి కనీసం ఒక రెండు నుండి మూడు నిమిషాల టైం పడుతుంది. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచాలి, చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా కాస్త కాస్త కలర్ మారుతుంది కదా, ఇలా మంచిగా కలర్ రావాలి. అన్ని ముక్కలు సమానంగా వేగాలి. ఎక్కడైనా కొన్ని ముక్కలు వేగలేదనుకోండి పచ్చడి పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాకరకాయ పచ్చడి పాడవకుండా మంచిగా రావాలి అంటే ఈ ముక్కల్ని అన్నిటినీ ఒకే విధంగా వేయించుకోవాలి. చూడండి ఇలా కలర్ మారింది కదా. ఇలా వచ్చిన తర్వాత మీరు వీటిని ఆయిల్ నుండి తీసేసుకోవచ్చు. మీకు కాకరకాయ ముక్కలు కరెక్ట్గా వేగినాయి అని మీకు తెలియాలి అంటే ఆయిల్లో ఇవి మనం యాడ్ చేసినప్పుడు కిందకుంటాయి కదా, చక్కగా వేగినాక ఆయిల్లో ఇలా పైకి వచ్చేస్తాయి. అలా వచ్చాయి అంటే కాకరకాయ ముక్కలు చక్కగా వేగినట్టు. మరీ క్రిస్పీగా వేయించుకోవద్దు, అలాగని ఎక్కడ కూడా పచ్చి అనేది ఉండకూడదు. ఇలా వేగిన వీటిని ఇప్పుడు ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు మిగిలిన ముక్కలు ఉన్నాయి కదా, వాటిని రెండు మూడు బ్యాచ్ల కింద యాడ్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి.
ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ ముక్కలు మరలా నేను సెకండ్ బ్యాచ్ కింద యాడ్ చేశానండి. సేమ్ మనం ముందు ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో అదే విధంగా వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలా ఫ్రై చేసి తీసేసిన తర్వాత ఇందులోనే మనం పోపు అనేది రెడీ చేసుకుంటాం. లైట్గా దంచిన ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదారు మిరపకాయలు, వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేశాను నేను. ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయినట్టుంది, మీరు తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ని మనం పక్కన పెట్టి స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్లు ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి దోరగా ఫ్రై చేసుకుని వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు కాకరకాయ ముక్కలు చూడండి, ఇలా వేగి ఉన్నాయి కదా. ఇప్పుడు పచ్చడిని మనం కలుపుకుందాం. ఈ ముక్కలు కొలుసుకుంటే ఈ కప్పుతోటి నాకు నాలుగు కప్పులు అయితే కాకరకాయ ముక్కలు వచ్చాయి. సేమ్ ఇదే కప్పుతోటి పావు కప్పు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కాకరకాయ పచ్చళ్ళలో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది, చూసి యాడ్ చేసుకోండి. ఇదే కప్పుతోటి పావు కప్పు ఆవాలు మెంతుల పొడి యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే కప్పుతోటి అరకప్పు వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం త్రిబుల్ మ్యాంగో కారం. మనం పసుపు ఆయిల్లో యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ మరలా యాడ్ చేయవసరం లేదు. ఇప్పుడు హ్యాండ్ తోటి చక్కగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు అర్థమవుతుంది కాకరకాయ అనేది ఎంతవరకు వేయించుకోవాలి అని. కాకరకాయ పచ్చడిని ఇలా బాగా కలుపుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. కాకరకాయ మీరు వేయించేటప్పుడు కాస్త క్రిస్పీగా వేయించారు అనుకోండి, ఇలా కలిపేటప్పుడు కాకరకాయ పొడి పొడిగా అయిపోతుంది. అందుకే చక్కగా వేయించుకోవాలి. ఎక్కడైనా పచ్చ అనేది ఉంటే పచ్చడి కూడా చాలా రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. అందుకే మీకు కాకరకాయలు వేయించేటప్పుడు అంత వివరంగా చెప్పాను. వీటిని ఒక నిమిషం పాటైనా చక్కగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పచ్చడి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది, త్వరగా ఊరుతుంది, చేదు కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇలా కలిపిన తర్వాత మనకి ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ని కొంచెం మాత్రమే యాడ్ చేసుకుని ఇలా గట్టితోటి చక్కగా కలుపుకోండి. కలిపేటప్పుడు ఒకసారి గమనించండి, కిందున్న ఈ పచ్చడి గిన్నెని ఇలా రౌండ్గా తిప్పుతూ చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపితే పచ్చడి చక్కగా కలుస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మరలా మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ని ఈ పోపుని మొత్తాన్ని యాడ్ చేసేసుకుని చక్కగా ఇంకొక నిమిషం పాటు కలుపుకోవాలి. కాకరకాయ పచ్చడి పట్టే విధానం ఇదండి. ఇలా పట్టారు అంటే మీకు గ్రేవీ గ్రేవీగా చక్కగా వస్తుంది. ఇప్పుడు చూడటానికి కాస్త పొడి పొడిగా అనిపిస్తుంది, కానీ ఇది ఊరేసరికి చక్కగా వస్తుంది. అంటే ముక్క మనకి రైస్లో చక్కగా కలుస్తుంది. కాకరకాయ పచ్చడిని ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి కాస్త వేడిగానే ఉంది, అందుకే నేను దీనిపైన మూత పెట్టి ఒక గంట సేపు దీన్ని పక్కన పెడుతున్నాను. తర్వాత ఒక గంట తర్వాత మీకు మరలా చూపిస్తాను. చూడండి, వన్ అవర్ అయ్యి ఈ పచ్చడి చల్లారింది. ఇప్పుడు ఇందులో ఒక రెండు నిమ్మకాయలు రసం తీసుకుని గింజలు లేకుండా జ్యూస్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మరొక నిమిషం పాటు చక్కగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేరు అంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు కూడా యాడ్ చేసి పచ్చడి కలుపుతారు, కానీ చింతపండు కంటే లెమన్ హెల్త్కి చాలా మంచిది. చింతపండు వాడకాన్ని చాలా వరకు తగ్గించుకుంటే మనకి బాడీ పెయిన్స్ అనేవి రాకుండా ఉంటాయి. చూడండి, ఇలా బాగా కలిసింది కదా. ఇప్పుడు మనకి సైడ్లన పచ్చడి అనేది అంటుకుంటుంది. ఈ పచ్చడిని చక్కగా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేయాలి. ఇలా తుడిచిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒకరోజు అలా వదిలేయాలి. నెక్స్ట్ డే నేను మీకు మరలా చూపిస్తాను. పచ్చడిలో ఉన్న ఆయిల్ మొత్తం పైకి చక్కగా సపరేట్ అవుతుంది. చూడండి, ఇది నెక్స్ట్ డే మీకు చూపిస్తున్నాను. కాకరకాయ పచ్చడిలో ఆయిల్ అనేది ఎక్కువ కనిపించదు, ఎందుకంటే ముక్కలు బాగా పీల్చుకుంటాయి. తినేటప్పుడు మాత్రమే మనకి తెలుస్తుంది.
ఇలా రెడీ చేసుకున్న ఈ కాకరకాయ పచ్చడిని ఒక గాజు సీసాలో మీరు స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచారు అంటే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. రూమ్ టెంపరేచర్లో ఉంచినా కూడా ఇది పాడవకుండా ఉంటుంది. మన కాకరకాయ పచ్చడి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మన పచ్చడి మీకు నచ్చితే మీకు తెలిసిన వారికి, ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో షేర్ అవుతుంది. Thank you.